ఎస్, బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. రేపు విచారణకు హాజరు కావాలి అంటూ కూడా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. రేపు మధ్యాహ్నం విచారణకు రావాలని వంశీ, బలరాం, వాసుపల్లి, మద్దాలికి కూడా నోటీసులు ఇచ్చారు స్పీకర్. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలను మూడోసారి విచారణకు పిలిచారు స్పీకర్ తమ్మినేని సీతారాం. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల అనర్హతపై ఇప్పటికే మూడు సార్లు విచారణ జరిపారు. రెండు సార్లు విచారణకు హాజరయ్యారు ఎమ్మెల్యే ఆనం. ఎమ్మెల్యేలు వాసుపల్లి, ఉండవల్లి, మేకపాటి ఒక్కొక్కసారిగా హాజరవడం జరిగింది. వంశీ, బలరాం అలాగే మద్దాలి ఇప్పటివరకు విచారణకు ఒక్కసారి కూడా హాజరు కాలేదు. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. రేపు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తోంది. రేపు మధ్యాహ్నం విచారణకు రావాలంటూ కూడా ఇటు వంశీ, బలరాం, వాసుపల్లి, మద్దాలికి నోటీసులు ఇవ్వడం జరిగింది. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలను మూడోసారి విచారణకు పిలుస్తున్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం. అయితే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు అనర్హతపై ఇప్పటికే మూడు సార్లు విచారణ జరపడం జరిగింది. రెండు సార్లు విచారణకు హాజరయ్యారు ఎమ్మెల్యే ఆనం. అలాగే ఎమ్మెల్యేలు వాసుపల్లి, ఉండవల్లి, మేకపాటి ఒక్కొక్కసారిగా హాజరవడం జరిగింది. వంశీ, బలరాం, మద్దాలిగిరి ఇప్పటి వరకు కూడా విచారణకు ఒక్కసారి కూడా హాజరు కాలేదు.